tdp,jenasena కూటమికి 80% బీసీల మద్దతు కనిపిస్తుందని Palakollu MLA Nimmala Ramanaidu తెలిపారు.
ఆయన మన పాలకొల్లు మన రామానాయుడు ఇంటింటి పాదయాత్రలో భాగంగా శనివారం పాలకొల్లు మండలం దగ్గులూరు గ్రామంలో జనసేన జిల్లా కార్యదర్శి బోనం చిన్నబాబు tdp జనసేన శ్రేణులతో కలిసి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామానాయుడు మాట్లాడుతూ దగ్గులూరు గ్రామంలో బీసీ సామాజిక వర్గాలైన వీవర్స్, గౌడ, శెట్టి బలిజ ఇతర వర్గాలు tdp జనసేన అధికారంలోకి రావాలంటూ బ్రహ్మరథం పడుతున్నారని చెప్పారు. ప్రధానంగా బీసీ డిక్లరేషన్ ద్వారా రక్షణ, భద్రతతో పాటు 50 సంవత్సరాలకే పెన్షన్ పథకం అమలు పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారన్నారు. నేడు జగన్ను నమ్మవద్దని సొంత చెల్లెలు షర్మిల ఓటు వేయొద్దని బాబాయ్ కూతురు చెబుతున్నారంటే ఏ పరిస్థితి ఉందో అర్థం చేసుకోవాలని తెలిపారు.
మన పాలకొల్లు మన రామానాయుడు ఇంటింటికి పాదయాత్రలో దగ్గులూరు గ్రామం తిరుగుతూ ఉన్నప్పుడు మరి ప్రతి ఇంటిలోనూ కూడా మరి పర్టికులర్గా ఎవరైతే ఈ యొక్క దగ్గులూరు గ్రామంలో 80% బీసీలు ఎవరైతే ఉన్నారో ఈ గ్రామంలో అందరూ కూడా తెలుగుదేశం జనసేన కూటమికే మా మద్దతు అని ఏకగ్రీవంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి చేనేత వర్గాలు, అదేవిధంగా శెట్టి బలిజ, గౌడ, ఇతర బీసీ వర్గాలన్నీ కూడా చెప్తూ ఉన్నారు. ఏదైతే మాకు ఆత్మ గౌరవాన్ని బీసీలకి ఇచ్చింది తెలుగుదేశం పార్టీ, మళ్ళీ మొన్న బీసీ డిక్లరేషన్ ఇచ్చింది Telugu Desam party, BC sub plan, BC ఆదరణ ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. వీటన్నిటికీ మించి బీసీలకు 34% రిజర్వేషన్ ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. మళ్ళీ వాటన్నిటిని అధిగమించి బీసీలకు 50 సంవత్సరాలకే పింఛన్ ఇస్తున్నటువంటిది కూడా తెలుగుదేశం పార్టీ. 50 సంవత్సరాలకే పింఛన్ అంటే మాకు మరి నెలకి 4,000 అంటే సంవత్సరానికి 48,000, 5 సంవత్సరాల్లో 2,50,000 అక్షరాల మా బీసీ వర్గాల ఇంటికి మరి పింఛన్ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పంపిస్తున్నప్పుడు వారికి తప్ప వేరే వారికి ఎందుకు మద్దతు ఉంటుందని చెప్పి ఈవేళ బీసీలు అందరూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఏదైతే ఈవేళ ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలను కూడా ప్రజలందరూ కూడా నిశ్చితంగా గమనిస్తూ ఉన్నారు. ఏదైతే ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారిని వారి తల్లే ఆయన్ని నమ్మట్లేదు. నాకు తెలుసుండి కుమారుణ్ణి నమ్మనటువంటి తల్లి అంటే ఎంత ఆ తల్లిని ఈయన ఇబ్బంది పెట్టాడు, ఎంత ఆ తల్లిని కష్టపెట్టాడు. ఎందుకంటే ఏ తల్లి అయినా సరే కొడుకు ఎన్ని తప్పులు చేసినా అట్లా మనసులోనే దాచుకుంటుంది. అటువంటిది ఆ తల్లి కూడా ఈవేళ కుమారుడికి దూరం అయ్యింది అని అంటే ఈ యొక్క తల్లిని ప్రేమించలేనిటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా మొన్ననే సొంత చెల్లెలు చెప్పింది, ఈయన 420 అని మేం చెప్పట్లా, ప్రతిపక్షాలుగా 420ని నమ్మకండి అని సొంత చెల్లెలు షర్మిలమ్మ గారు మొన్న చెప్పినటువంటి పరిస్థితి. ఇంకొక చిన్నాన్న కూతురు చెప్తూ ఉంది, బాబాయిని చంపిన వాటికి మరి తల్లి చెల్లి ఈయనకు ఒక లెక్క, రేపొద్దున మా ప్రాణాలకి ప్రమాదం మరి ఉన్నటువంటి పరిస్థితి కూడా ఈ జగన్ పాలనలో ఉంది. ఈ జగన్మోహన్ రెడ్డికి ఎవరు ఓటేయొద్దని నీ సొంత చిన్నాన్న కూతురు బహిరంగంగా చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే ఈవేళ తల్లి చెల్లికే న్యాయం చేయనటువంటి మీరు ఈవేళ ప్రజలకి న్యాయం చేస్తారని అంటే ఎవరు కూడా ఈ రాష్ట్రంలో నమ్మేటువంటి పరిస్థితి లేదు. అందుకే రేపు ఎప్పుడు ఎన్నికలు జరిగినా కూడా ప్రజలందరూ కూడా ఈ జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పి తెలుగుదేశం జనసేన 175కి 160 సీట్లు రేపు గెలుచుకోబోతూ ఉన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తాం.